హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక చిన్న టిప్ చెప్తున్నాను. చూడండి, ఈ గిన్నె ఎలా మాడిపోయిందో. ఇది రాను కూడా రావటం లేదు. ఈ గిన్నెలో సరుపు వేసి కొంచెం విమ్ బార్, కొంచెం నిమ్మకాయ, కొన్ని వాటర్ పొయ్యి మీద పెట్టి ఇలా తెరలాలి. తెరలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదిగో ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసేస్తే మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఈ టిప్ కనుక మీకు యూజ్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.